స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జగిత్యాలకు చెందిన సూక్ష్మ కళాకారుడు గుర్రం దయాకర్ ఔరా అనిపించేలా మరో సూక్ష్మ కళకు ప్రాణం పోశారు. అతి సూక్ష్మ పరిమాణంలో గుండు పిన్నుపై జాతీయ జెండాను పట్టుకుని పరిగెడుతున్న మహిళ విగ్రహాన్ని తయారు చేసి ప్రత్యేకతను చాటుకున్నారు. ఈ విగ్రహం తయారీకి దాదాపు 10 గంటల సమయం పట్టిందని, ఇందుకోసం మైనం, పెన్సిల్ కలర్స్, గుండు పిన్ను ఉపయోగించినట్టు దయాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గుర్రం దయాకర్. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి మైక్రో ఆర్టిస్ట్ వర్క్ చేస్తున్నాను. మరి నేను ప్రతి ఒక్క సంవత్సరము మన స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఒక ప్రత్యేకమైన విగ్రహాన్ని తయారు చేస్తుంటాను. మరి ఈ సంవత్సరం గుండు పిన్నుపై మహిళ జాతీయ జెండాను పట్టుకొని పరిగెడుతున్న విగ్రహాన్ని తయారు చేశాను. దీన్ని తయారీకి నేను నైలాన్, అలాగే పెన్సిల్ కలర్స్, ఇతర పదార్థాలు వాడాను. మరి దీన్ని నాకు తయారు చేయడానికి దాదాపు 10 గంటల సమయం పట్టింది. మరి ఇది ఇంతవరకు ఎవరు తయారు చేయని విధంగా ఉండాలని నేను ఆలోచించి తయారు చేశాను. ఇలాంటి విగ్రహం ఎక్కడ కూడా ఇదివరకు తయారు కాలే. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.